పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ysrcp పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న గుడాల శ్రీహరి గోపాలరావు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అక్క చెల్లెమ్మలకు ఆడపడుచులకు విందుని ఏర్పాటు చేసి సారే చీరే కార్యక్రమాన్ని డ్వాక్రా అక్క చెల్లెమ్మల ద్వారా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపురం ఎంపీగా ఎంపికైన గూడూరి ఉమాబాల పాల్గొన్నారు. జగనన్న చెప్పాడంటే చేస్తాడంటూ నవరత్నాల్లో భాగంగా నాలుగవ దశలో డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ అన్నవన్నీ నెరవేర్చాడని, మీరందరూ మళ్లీ జగనన్నను దీవించి నన్ను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి మళ్లీ జగనన్న రాజ్యం రావాలని డ్వాక్రా అక్క చెల్లెళ్ళు కోరారు. ఇదే అంశానికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా నుండి మా చంద్రశేఖర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం నుంచి బీసీ సామాజిక వర్గం నుంచి గుడాల గోపాలకృష్ణ అలియాస్ గోపి గారు అయితే ysrcp పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి అయితే పోటీ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం గోపి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు బీసీ సామాజిక వర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యేకి మీకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు కదా, దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారైన మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎప్పుడూ విధేయుడిగా ఉంటామని, ఎందుకంటే బీసీ సామాజిక వర్గం నుంచి ఏదైతే పాలకొల్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది, చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే మరో అవకాశం కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన గూడూరి ఉమాబాల గారికి ఇవ్వడం ఇంకా ఇంకా ఆనందదాయకంగా ఉంది. ఇందులో ఏదైతే పాలకొల్లు నియోజకవర్గంలో మొదటిసారిగా బీసీ సామాజిక వర్గానికి ఇదొక పాలకొల్లు పా నర్సాపురం పార్లమెంటుకే ఎప్పుడూ రాని విధంగా రెండు సీట్లు బీసీ సామాజిక వర్గానికి కేటాయించిన ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి మేము ఎప్పుడు విధేయులుగా ఉంటామని, వారికి వారి కమిషన్లో మేము పనిచేస్తామని, అలాగే రేపు వచ్చే ఎన్నికల్లో మేము అద్భుతంగా ఏదైతే అత్యధిక మెజారిటీతో మేము గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే మమ్మల్ని కాపాడుతాయి, ఆయన పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి. తొమ్మిది పథకాలు పెట్టడం జరిగింది. దాంట్లో తొమ్మిది పథకాలు నవరత్నాలను పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దాన్ని ముప్పై మూడు పథకాలుగా రూపొందించి జగన్మోహన్ రెడ్డి గారికి మేము మాట ఇచ్చాడంటే అంతే, తిరుగులేదనే ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మేము విశ్వసనీయంగా మేము వారి కనుసనలో పనిచేస్తామని తెలియజేస్తాం.
అలాగే ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఆసరా పథకంగా డ్వాక్రా మహిళలకు అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చీర జాకెట్ పథకం పెట్టి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ నుంచి
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాలుగో విడత అంటే చెప్పిన మాట పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా first phase, second phase, third phase, అలాగే ఫోర్త్ ఫేజ్ కూడా కంప్లీట్ చేసి ఆయన మాట నిలబెట్టుకున్నారు. గత ప్రభుత్వాలు డ్వాక్రా రుణమాఫీ చేస్తాం, రైతు రుణమాఫీ చేస్తామని అందరినీ రైతులను మోసం చేశారు, డ్వాక్రా మహిళల్ని మోసం చేశారు. మోసం చేసి పార్టీలతోటి మేము పోల్చుకోవడానికి కూడా మాకు ఇష్టం లేదు. ఆ తెలుగుదేశం పార్టీ ప్రతి విషయంలోనూ మోసం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ysrcp ysrcp మన ysrcp అనేది ఎక్కడా కూడా మోసం లేని పార్టీ ఏదైనా ఉందంటే దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ysrcp వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియజేస్తున్నాం. వారి అలాగే ఏదైతే ఆసరా అన్నారు, అమ్మ ఒడి అన్నారు, అలాగే డ్వాక్రా రుణమాఫీ అన్నారు, సున్నా వడ్డీ అన్నారు, ఏదైనా మాట ఇచ్చారంటే తిరిగి లేకోకుండా అన్ని కార్యక్రమాలు, అన్ని నవరత్నాలు నవరత్నాలు ప్రతి ఒక్కటి నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ చేసి అద్భుతంగా పరిపాలన అందించారు. నాలుగున్నర సంవత్సరాల్లో వారు అందించిన పరిపాలనకి ప్రతి ఒక్క పేదవారి కుటుంబం ఈ రోజు ఒక ఆర్థిక వ్యవస్థ స్టెబిలిటీగా ఉండే పరిస్థితి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనాతో నలిగిపోయినా కానీ ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుకోకుండా ఇంత అద్భుతంగా కాపాడుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎంగా ఎప్పుడు చూడాలని ఆతృతతో ఏదైతే ఈ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే ఎప్పుడు వస్తే అప్పుడు ఎప్పుడు అప్పుడు సిద్ధం, రెండు బట్టలు నొక్కడానికి సిద్ధం సిద్ధం అన్నారు. నూట ఇరవై నాలుగు బట్టలు నొక్కిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు రెండు బట్టలు నొక్కడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. మేము సైతం సిద్ధం, మేము సైతం సిద్ధం అని ప్రజలు ఆనందంగా ఎదురు చూస్తున్నారు.
అలాగే ఇప్పుడు పాలకొల్లు నియోజకవర్గం అంటే నిమ్మల రామానాయుడు కంచుకోటగా ఉంది. ఇప్పుడు ఆ కంచుకోటను మీరు బద్దలు కొట్టగలరా?
నిమ్మల రామానాయుడు కంచుకోటని మా మీడియా సోదరులు అనుకుంటున్నారు, కానీ మేము అనుకోవట్లా. మీకు చూసి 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 ఆ ఇల్లు కళ్ళకి మీకు డైరెక్ట్గా తగిలేస్తుంది మీకు ఆ లైటింగ్. అంటే మేము వైట్లో మేము మీకు కనిపించట్లేదు. అసలు అతను బలమైన వ్యక్తిని మీరు అనుకుంటున్నారు కానీ మేము అనుకోవట్లా. ఎందుకంటే ప్రజలు అనుకోవాలి ఎవరు రామానాయుడు బలమైనడని. రామానాయుడు గారు బలమైన వ్యక్తి కాదు. రామానాయుడు గారు ఒక మ్యానిపులేటర్. అంటే మ్యానిపులేటర్ అంటే ఎట్లా ఇంత విషయాన్ని ఇంత చేయగల వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రాష్ట్ర రాజకీయాల్లో మొదటి వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు. ఆయన వంగుంటే వీడియో కావాలి, నుంచుంటే వీడియో కావాలి, ముందు బిళ్ళ వేసుకుంటే వీడియో కావాలి, బాత్రూంలో స్నానం చేస్తే వీడియో కావాలి, అలాగే టవల్ కట్టుకుంటే వీడియో కావాలి, నైట్ దోమల తెరలో పడుకుంటే వీడియో కావాలి. ఈ వీడియోలు ఈ డ్రామాలు అన్నీ మా వైఎస్ఆర్సీపీకి తెలియవు. మాకు డ్రామాలు వద్దు, ఓన్లీ ప్రజలకి ఏ పని కావాలో ఆ పని చేసే పార్టీ ysrcp పార్టీ. అందులో ఉన్న నాయకులు కూడా నిజాయితీగా పనిచేసే నాయకులు ysrcp నాయకులు.
అలాగే ఇక్కడ పాలకొల్లు నియోజకవర్గం నుంచి అయితే బల కంచుకోటనైతే బద్దలు కొట్టి ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తానని చెప్పి గోపి గారు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ దుర్గారావుతో చంద్రశేఖర్, స్టూడియో న్యూస్, పశ్చిమ గోదావరి జిల్లా.